జై గురుదేవ దత్త. అందరికీ శుభోదయం. రోజు మనం ఒక మంచి మాట మాట్లాడుకోవాలి కదా, అందుకే ఈరోజు మంచి మాట, ఈరోజు స్ఫురణ బాబా వారు నాకు ఇచ్చింది మీతో పంచుకుంటున్నాను. సాయి పిలుపు లేనిదే, సాయి ఆజ్ఞ లేనిదే ఎవరూ షిరిడీకి రాలేరండి. మనం అనుకుంటాము, నేను షిరిడీకి వచ్చేసాను, నేను ఎన్ని రోజులైనా ఉండొచ్చు, నాకు ఇక్కడ అన్ని సదుపాయాలు ఉన్నాయి అని మనం ఒక్కోసారి అనుకుంటూ ఉంటాం. కాదండి, ఎంత సౌకర్యం ఉన్నను, ఎంత అంటే మనము సాయి దగ్గర ఉండిపోవాలి అని మన సంకల్పం ఉన్నను, సాయి ఆజ్ఞ లేకుంటే, సాయి పిలుపు లేకుంటే మనం అసలు షిరిడీలో అడుగు కాలు పెట్టలేమండి. ఆయన పిలిస్తేనే మనం వస్తాము, ఆయన వెళ్ళమంటేనే మనం వెళ్తాం. ఇది ఎలా జరుగుతుంది, ఆయన ఎలా పిలుస్తారమ్మా అని అనుకుంటారేమో. అంటే ఆయన పిలవడం అంటే ఆ స్ఫురణ, ఆ సంకల్పం ఇవన్నీ కూడా మనకు గట్టిగా కలుగుతాయి. నేను వెళ్ళాలి, నేను వెళ్ళాలని మనసు చెప్తుంది. అదే బాబా చెప్పినట్లు పిలుపు. అలాగే మనం మరి ఎప్పుడు వెళ్ళాలి షిరిడి నుంచి అనుకుంటే అది కూడా బాబానే ఆ రిజర్వేషన్స్ మొదలుకొని ఆయన అన్నీ కూడా అక్కడ దగ్గరుండి చేయిస్తారనమాట. అప్పుడు మనం ఓ నాకు ఈ పిలుపు వచ్చింది అంటే నేను వెళ్ళమని ఆర్డర్ వచ్చింది బాబా. ఎనిమిదో తారీఖు అనుకున్నాం అనుకో, సపోజ్ రిజర్వేషన్ దొరకలా. తొమ్మిదో తారీఖు అనుకో, తొమ్మిదో తారీఖు కూడా దొరకలా, అంటే పది దొరికిందంటే పది వెళ్ళమని నిన్ను స్వామి ఆదేశించినట్లు. కాబట్టి ఇక్కడ ప్రతిదీ కూడా మనం సాయి ఆజ్ఞతోనే, సాయి యొక్క అనుగ్రహంతోనే జరుగుతుందండి. నాకైతే నేను అదే నమ్ముతాను. సాయి రమ్మంటేనే వస్తాను, సాయి వెళ్ళమంటేనే వెళ్తాను. అందుకే నన్ను ఎవరైనా ఎప్పుడు వస్తావమ్మా అంటే నాకు తెలీదు, సాయి యొక్క అనుగ్రహమే, ఆయన ఎప్పుడు వెళ్ళమంటే అప్పుడు దాకా నేను షిరిడీలో ఉండవలసిందే అని అని చెప్తూ ఉంటా. కానీ మనం కాదు, సాయి యొక్క పిలుపు ఉంటేనే మనము రాగలుగుతాము, మన యొక్క ఆజ్ఞ కాదు, ఇది భగవంతుడి కృప, భగవంతుడి ఆజ్ఞ. కాబట్టి మీరందరూ కూడా, మనమందరూ కూడా సాయి యొక్క పిలుపు లేనిదే ఉద్యోగం ఉన్నా సరే, ఉత్సాహం ఉన్నా సరే, డబ్బులు ఉన్నా సరే, డబ్బులు లేకపోయినా సరే, ఆ సాయినాథుడి అనుగ్రహం లేకుండా మనం షిరిడీలో కాలు పెట్టలేము గాక కాలు పెట్టలేము. గురువు అనుగ్రహం సంపూర్ణంగా ఉంటే మనం ఎక్కడ తప్పకుండా ఉండగలుగుతాం. అలాగే ఇక్కడున్న వాళ్ళు ఎంతమంది సాయి అనుగ్రహానికి పాత్రలు అవుతున్నారు అంటే నేను కళ్ళతో చూసిన మాట చెప్తున్నాను. గురుస్థాన ప్రదర్శనలు చేస్తూనే ఉంటారు, వాళ్ళు ప్రాపంచిక విషయాలు మాట్లాడుతూనే ఉంటారు. అలాగే పారాయణం బాగా అంటే చేయాలని బయటకు వస్తూ ఉంటారు, వాళ్ళు కూడా అలాగే ప్రాపంచిక విషయాలు మాట్లాడుతూ ఉంటారు. అలా ఉంటే మనం షిరిడీలో ఉన్నట్టు కాదు, మన మానసికంగా మన మనసుతో ఇంట్లో ఉన్నా కూడా షిరిడీలో ఉన్నట్లే. కాబట్టి షిరిడీకి వచ్చిన వాళ్ళు చక్కగా సాయి అనుగ్రహం పొందాలంటే, హాయిగా ఆయన అనుగ్రహం పొందాలంటే చక్కగా మనసు